హలో, అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్లో బెంజ్ సర్కిల్కి, నోవెటల్ హోటల్కి, వెటర్నరీ కాలనీకి, ఆంధ్ర లయోలా కాలేజ్కి, సో ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఒక ఇండిపెండెంట్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి సో అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. కేవలం 60 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఏరియా అయితే చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా అంతా డీసెంట్గా ఉందో. సో చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, వెటర్నరీ కాలనీ అండి. ఆంధ్ర లయోలా కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటుంది. నోవెటల్ హోటల్కి ఎదురుగా ఉండే సెంటనీ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఏరియా అనమాట. సో చూస్తున్నారు కదా, 33 ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు. సో ఇది ఫ్లోర్ వైజ్గా ఉంటుంది, ఇండిపెండెంట్గా ఉండే బిల్డింగ్ అండి. కింద పార్కింగ్ స్పేస్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా మొత్తం వీడియో చూపిస్తానండి. సో మొత్తం వీడియో చూడండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చూడడానికి అవకాశం కుదరకపోవచ్చు. ఆక్షన్లో వచ్చిందండి సేల్కి ఇది. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేట్ తగ్గించారు. 60 లక్షల రూపాయలు ఆర్పీ ప్రైస్ అనమాట. రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి. ఆక్షన్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళకున్న సో మైండ్ సెట్ని బట్టి కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం, ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్, ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, లిఫ్ట్ కానీ ఎంట్రన్స్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్, వుడ్ కబోర్డ్స్ అని చేసి ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ పాయింట్ అండి. డాక్యుమెంటేషన్ పరంగా టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1500 ఎస్ఎఫ్టీ వస్తుంది అప్రాక్స్. కార్ పార్కింగ్ కూడా ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. సో అదే మనకి డాక్యుమెంటేషన్ కాకుండా అన్అఫిషియల్గా చూసుకుంటే కనుక డెఫినెట్గా మీకు 1700 వరకు ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఎదురుగా డైనింగ్ స్పేస్ అనమాట. సో ఇక్కడ వుడ్ వర్క్ తోటి పార్టీషన్ చేశారు. సో ఇక్కడ మనకి డైనింగ్ ఏరియాలో షోకేస్ కూడా ఉంది. వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ ఉంది. ఇక్కడ ఇది ఓపెన్ కిచెన్ స్పేస్ అండి. గ్యాస్ కట్ట గ్రానైట్ ఇచ్చారు. సో ఈ పక్కన దక్షిణ వైపు సందు కూడా ఉందండి. వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా అనమాట. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఇందులోనే డబుల్ బెడ్రూమ్ లాగా డిజైన్ చేసిన ఒక ఫ్లాట్ కూడా ఉంది. అది ఇది రెండు కూడా సేల్కి అయితే వచ్చాయండి. సెకండ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి.
ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అనమాట. 36 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఏరియాలో రీసేల్గా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకోవాలన్నా కూడా కనీసం తక్కువలో తక్కువ 80 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్లాట్స్లో మీకు లోపల గోడలన్నీ కూడా వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు. అదేవిధంగా వాల్ కేర్ కూడా చేస్తున్నాయి. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేస్తున్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అనమాట. ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. ఏదైనా చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉండొచ్చు కానీ మేజర్ వర్క్ అంటూ ఏమీ ఉండదండి. ఫ్లాట్స్ పరంగా చాలా చాలా బాగుంది. బాల్కనీ స్పేస్ కూడా వచ్చిందండి. ఇక్కడ రోడ్ ఫేసింగ్ బాల్కనీ వచ్చింది. గ్లాస్ ఎలివేషన్ తోటి స్టీల్ రైలింగ్ పైప్ తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. సో ప్రత్యేకంగా మనకి ఇక్కడ ఏరియా అనేది ఇంపార్టెంట్ అండి. ఈ ఏరియాలో మనం ల్యాండ్ పర్చేస్ చేయాలన్నా కూడా చాలా చాలా కాస్ట్ అవుతుందండి. ఒక్కసారి ఈ ఏరియాలో మీరు ఫ్లాట్ని చూడండి, నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సిటీ ప్రైమ్ లొకేషన్స్లో ఫ్లాట్ కోసం చూసే వాళ్ళకి ఈ ఆపర్చునిటీ అనేది మళ్ళీ మళ్ళీ రాదండి. సో ఇందులో ఉండే మరొక ఫ్లాట్ని కూడా ఒకసారి నేను చూపిస్తాను, ఆ ఫ్లాట్ని కూడా ఒకసారి చూడండి. ఇదంతా కూడా బాల్కనీ స్పేసు, ఇదంతా కూడా రోడ్డు స్పేస్ అనమాట. సో ఇందులోనే ఇంకొక బెడ్రూమ్ అండి ఇది. గోడలన్నీ కూడా వాల్ పేపర్స్ అయితే యూజ్ చేశారు. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ అనమాట ఇవన్నీ కూడా. వుడ్ కప్బోర్డ్స్ అన్నీ కూడా పై వరకు చేస్తున్నాయి. 3 బెడ్రూమ్లో కూడా మనకి బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. సో విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. బాత్రూంలో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. లోపల వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇచ్చారండి. శానిటరీ వర్క్ కూడా కంప్లీట్గా చేసిందండి. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సో మా ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్లో డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్, అదేవిధంగా గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నామండి. సో అవి కావాలన్నా కూడా మీరు చూడవచ్చండి. ఇది ఇంకొక ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ అనమాట. చూడవచ్చు, ఇక్కడ వుడ్ వర్క్ అంతా కూడా పార్టీషన్ చేసి ఉందండి. ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అనమాట. ఇది ఓపెన్ కిచెన్ స్పేస్ అండి. చూస్తున్నారు కదా, పక్కన వాష్ ఏరియా స్పేస్ కూడా వచ్చింది. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవ్వచ్చండి. సో మేము Raza properties, Andhra Rajadhani, auction sale Vijayawada, property sale Vijayawada అని చెప్పేసి 4 యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నామండి. ఆ లింక్స్ కూడా కింద మీకు ఉంటాయండి డిస్క్రిప్షన్లో, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవ్వండి. అంటే డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే చూడాలనుకుంటే ప్రాపర్టీ సేల్ విజయవాడలో చూడండి. ఓన్లీ ఆక్షన్ సేల్ మాత్రమే చూడాలనుకుంటే ఆక్షన్ సేల్ విజయవాడ అని చెప్పేసి ఇంకో ఛానల్ ఉంది, అందులో చూడవచ్చు. లేదు ఆక్షన్ డైరెక్ట్ సేల్ రెండు కూడా చూడాలనుకుంటే రజా ప్రాపర్టీలో చూడండి. గుంటూరు ప్రాపర్టీస్ కూడా చూస్తుంటే కనుక ఆంధ్ర రాజధాని ప్రాపర్టీ ఛానల్ని చూడండి.
సో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.